మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university.
Welcome to iDream Media. So జనరల్గా cancer cancer అనగానే అందరూ ఒకలాగా ప్యానిక్ అవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు దీనికి చాలా అడ్వాన్స్ ట్రీట్మెంట్సే వచ్చాయి. అయితే cancer అనేది మన బాడీలో వస్తుంది, ఆ కణాలు తయారవుతున్నాయని మనకు ముందుగా ఏమైనా లక్షణాలు బట్టి తెలుసుకోవచ్చా? cancer ట్యూమర్ కనుక వస్తే దానికి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి? సో ఒకవేళ సర్జరీ చేశాక కూడా మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుందా? సో cancer అనేది అసలు రాకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సర్జికల్ ఆంకాలజిస్ట్ Dr Ravi Chander గారు. doctor గారు నమస్తే అండి.
నమస్తే అండి.
doctor గారు, దగ్గు జలుబు జ్వరాలు వచ్చినంత ఎక్కువగా cancer వస్తూ ఉంది అంటున్నారు.
అవును.
ఒకప్పుడు కన్నా ఎందుకు ఇప్పుడు cancer కేసులు పెరిగాయి?
ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ cancer ఏమంటాము, డిసీజ్ ఆఫ్ the ageing అంటాము. అంటే ఏజ్ పెరుగుతున్న కొద్దీ cancer వచ్చే ఛాన్సెస్ అనేవి పెరుగుతూ పోతాయి మనకు. Because cancer ఎందుకు వస్తుంది అంటే ఒక స్టార్ట్ కావడం అనేది ఒకటి రెండు కణాల్లో స్టార్ట్ అవుతుంది, అవి నెమ్మది నెమ్మదిగా పెరుగుతూ చేంజెస్ వస్తాయి. సో ఈ cancer అనేవి ఈ చేంజెస్ సెల్స్లో ఒక సెల్ రెండు విధాలుగా డివైడ్ కావడం ఇట్లా జరుగుతున్నప్పుడు ఎక్కడన్నా ఆ డివిజన్లో ఫాల్ట్లు వచ్చాయనుకోండి, అక్కడి నుంచి cancer కింద మారొచ్చు. అది
మన బాడీలో ఉన్న సెల్సే
సెల్సే అవి cancer. మన cancer సెల్ treatment లో ప్రాబ్లం మనకి ఎందుకు అంటే cancer సెల్స్ బయట నుంచి వచ్చినవి కాదు, మన బాడీ సెల్స్ కాబట్టి దానికి ఇచ్చే treatment లు అంటే కీమోథెరపీ లాంటివి cancer సెల్తో పాటుగా మన బాడీని కూడా ఎఫెక్ట్ చేస్తుంటాయి.
అవును.
సో అందుకే సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కీమోథెరపీలో అంత ఎక్కువగా ఉంటాయి మనకు.
ఇప్పుడు cancer ట్యూమర్ వస్తుంది, ఇప్పుడే వస్తుంది అంటే జనరల్ ప్రధానంగా కారణం అంటే ఏం చెప్తారు doctor గారు?
సో
జస్ట్ మాట్లాడదాం.
కారణాలు అని చెప్పంటే ఒకటండి, ఇప్పుడు మనము హెరిడిటరీ క్యాన్సర్స్ అంటాం, అంటే వంశపారంపర్యంగా వచ్చేవి. అవి దాదాపు ఐదు నుంచి పది శాతం వరకు మాత్రం వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్ ఉంటాయి. సో దీనికి జీన్స్లో ప్రాబ్లం ఉండి దానివల్ల వచ్చిన క్యాన్సర్స్ ఇవి. ఇవి కాకుండా మిగతా నైంటీ పర్సెంట్ మనం బయట నుంచి ఎన్విరాన్మెంటల్ కాజెస్ వల్లే వచ్చేవి. సో ఇప్పటికీ అంటే ప్రీవియస్ ఉన్నదానికి అంటే ఇంతకుముందు మనకేంటి let us say cervical cancer అన్నిటికంటే కామనెస్ట్ cancer. అది ఎందువల్ల వస్తుంది? హైజీన్ సరిగ్గా లేక, వైరల్ ఇన్ఫెక్షన్స్ హెచ్పివి అంటాము, అటువంటి ఇన్ఫెక్షన్స్ కారణంగా, దాని కారణంగా స సర్వైకల్ cancer ఎక్కువ వచ్చేది. ఇప్పుడు ఎందుకు ఎక్కువ అవుతున్నాయి క్యాన్సర్స్ అంటే లైఫ్ స్టైల్ చేంజ్ అయింది. So we call లై cancer is a lifestyle disease అంటాం. అంటే ఏంటి, మోర్ ఇండియన్ నుంచి మోర్ వెస్టర్న్ డైట్కి వెళ్ళిపోయాం. సో వెస్ట్లో ఉండేటువంటి క్యాన్సర్స్ అన్నీ మన దగ్గర ఎక్కువైపోయాయి. అందుకే ఇప్పుడు మనకు బ్రెస్ట్ cancer కామనెస్ట్ cancer అయిపోయింది. కొలాన్ cancer అంటే పెద్ద పేగు cancer అనేది చాలా పెరిగిపోతూ ఉంది. సో ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? ఇవన్నీ ప్యూర్లీ లైఫ్ స్టైల్ డిసీజెస్ అని. అంటే ఏంటి, high fat diet, lack of exercise, obesity, so hormonal imbalances, all these things. అంటే హై హై ఫ్యాటే కాకుండా ఏంటి, మనము ఆహ్, నాన్ వెజిటేరియన్ ఏదైతే రెడ్ మీట్ అంటామో, రెడ్ మీట్ కన్జంప్షన్ ఎక్కువ కావడము, వీటన్నిటితో కూడా మనకేంటి లైఫ్ స్టైల్ చేంజెస్ కారణంగా వచ్చే క్యాన్సర్స్ అనేవి చాలా పెరుగుతూ వస్తున్నాయి మనకు.
అవును. అవును. ఓకే. అంటే మనం ఒకప్పుడులాగా లైఫ్ స్టైల్ మనది లేకపోవడం వల్లే ఇప్పుడు క్యాన్సర్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అయితే cancer సెల్ మన బాడీలో తయారవుతుంది అన్నప్పుడు ఏం లక్షణాలు కనిపిస్తాయి?
ఎక్కువైపోయాయి మనకు. నే. క్యాన్సర్‌లో స్టార్టింగ్‌లో ఎటువంటి లక్షణాలు ఉండవు. అంటే ఏంటంటే అంత పెద్ద ఊపిరితిత్తుల్లో ఒక చిన్న గడ్డ అంటే ఆహ్, ఫైవ్ మిల్లీమీటర్ గడ్డ it will A symptom cause చేయదు.
ఫీవర్ కానీ ఏమి?
ఏది ఉండదు మనకు స్టార్టింగ్‌లో. పెరుగుతున్న కొద్దీ మనకు సిమ్టమ్స్ అనేవి వస్తాయి. అండ్ ఒక్క సిమ్టమ్ వల్ల క్యాన్సరు అని చెప్పడానికి రాదు. ఎందుకంటే చెప్పంటే ఒక్కో క్యా అంటే cancer అనేది బాడీలో ఏ పార్ట్‌లో అన్నా రావచ్చు. సో ఏ పార్ట్‌లో వచ్చింది అన్న దాన్ని బట్టి దాని లక్షణాలు అనేవి ఉంటాయన్నమాట.
ఓకే. అంటే లంగ్ cancer వస్తే లంగ్స్కి సంబంధించిన లక్షణాలు కనిపిస్తాయి.
అంటే లంగ్ సో అందుకే యాహ్!
సర్వైకల్ cancer అంటే మీరు అన్నట్లుగా
సో అందుకని ఏమంటాము, ఒకటి ఒక చిన్న నెమోనిక్ చెప్తామంటే కాషన్ అంటాం అనమాట. అంటే అన్ని రకాల సిమ్టమ్స్ చెప్పడానికంటూ మనం వాడేది. అంటే సో ఇప్పుడు ఏంటి change in the bladder or bowel habits అంటే ఏంటి, మనం రోజు వెళ్ళే అంటే బవల్ హ్యాబిట్స్ ఏవైతే ఉంటాయో రోజుకు ఒకసారి వెళ్ళడం చేయడం బదులు సడన్లీ రోజుకు పదిసార్లు పోవడం, లేదు అంటే sudden onset constipation, right, or మూత్రం వెళ్ళేది ఫ్రీగా వెళ్ళేది సడన్లీ మూత్రం తగ్గిపోవడం చేయడము, ఇవన్నీ cancer లక్షణాలు ఉండొచ్చు.
Okay.
Right. So change in a wart or mole అంటాము, చిన్న చిన్న పుట్టుమచ్చ లాంటివి కూడా పెరుగుతూ ఉండడము, ఇది ఇదేంటి మనకు మెలనోమా అనే స్కిన్ cancer ఉంటుంది, దాని లక్షణాలు ఉండొచ్చు అనమాట.
ఓకే.
Unexplained bleeding, unusual bleeding from any site అంటే ఏంటి, గర్భసంచిలో cancer వచ్చిందనుకోండి బ్లీడింగ్ అనేది వస్తూ ఉంటుంది.
అవును.
అంటే పర్టికులర్లీ ఏంటి, మెన్సెస్ ఆగిపోయిన తర్వాత బ్లీడింగ్ వచ్చింది అంటే ఎండోమెట్రియల్ cancer ఉండొచ్చు మనకు.
ఓకే.
రైట్. Are బ్లడ్లో అంటే మోషన్లో బ్లీడింగ్ వచ్చిందంటే పెద్దపేగు cancer ఉండొచ్చు. రైట్. సో డిఫరెంట్ ఆర్గన్ని బట్టి మనకు డిఫరెంట్ సిమ్టమ్స్ ఉంటాయి మనకు.
ఇట్లా డిఫరెంట్ ఆర్గన్కి
అయితే ఈ సిమ్టమ్స్ అర్లీగా వచ్చే సిమ్టమ్స్ మనకు వేరే కారణాల వల్ల కూడా ఉండొచ్చు. కాబట్టి చాలాసార్లు ఏంటి, ఇప్పుడు స్టమక్ cancer, గ్యాస్ట్రైటిస్ అనేది అందరికీ కామన్గా వస్తుంది. ఆ సింపుల్ గ్యాస్ ప్రాబ్లమే అనుకుంటూ ట్యాబ్లెట్స్ వేస్తూ నడిపించేస్తారు, doctor ని కన్సల్ట్ చేయరు.
అవును.
సో ఇటువంటి కేసెస్లోనే మనకు అడ్వాన్స్డ్గా అయినప్పుడు అప్పుడు వచ్చే సిమ్టమ్స్ వేరేగా ఉంటాయి. అప్పుడు ఏంటి, సో అసలు ఏమీ తినలేకపోవడము, అప్టైట్ తగ్గిపోవడము, వెయిట్ లాస్ అయిపోవడము, లేదు అంటే కడుపులో నీరు వచ్చి కడుపు ఉబ్బడం, ఇట్లాంటివన్నీ కూడా, ఆయాసం రావడం, ఇవన్నీ లేట్ cancer symptoms అన్నమాట మనకు. సో
ఇప్పుడు క్యాన్సర్లు ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి cancer వస్తుందో రాదో అని ముందుగా తెలుసుకోవడానికి ఏమైనా టెస్టులు ఉన్నాయా?
ఒకటే అంటే cancer అర్లీగా అని చెప్పంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ అంటాము. ఆ స్టేజ్లోనే గుర్తుపట్టడానికి మనం చేసే పరీక్షల్ని స్క్రీనింగ్ టెస్ట్లు అంటాము. అంటే ఏంటి, ఇవన్నీ అబ్సల్యూట్లీ నార్మల్ ఇండివిజువల్స్, అంటే ఎటువంటి లక్షణాలు లేని వాళ్ళు చేయించుకోవాల్సిన పరీక్షలు అన్నమాట అది.
ఓకే.
అయితే ఈ పరీక్షలు మనం అందరికీ చేయలేము. ఎందుకు అని చెప్పంటే it is అంటే మనం చేసిన దాంట్లో వాళ్ళని ఎంతవరకు గుర్తించగలుగుతాం అనేది కూడా చూసుకొని చేయించాల్సి ఉంటుంది. సో అందుకే కామన్గా వచ్చే క్యాన్సర్స్కి మాత్రం స్క్రీనింగ్ టెస్ట్ని రెగ్యులర్గా ప్రిస్క్రైబ్ చేస్తాం అన్నమాట. అంటే ఇవేంటి మనకు గర్భసంచి ముఖద్వారపు అంటే సర్వైకల్ క్యాన్సర్కి ప్యాప్స్మియర్ అనేది ఉంటుంది.
అవును.
ప్యాప్స్మియర్ అనేది మనకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ దాటిన వాళ్ళనే స్టార్ట్ చేయమంటాము, రైట్? అంటే ఏంటి, ప్రతి ఇయర్ చేయించుకోవాలి. త్రీ టైమ్స్ నార్మల్ వచ్చిందనుకోండి, అక్కడి నుంచి ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ చేయించుకున్నా సరిపోతుంది. ఇది ఏం చేస్తుంది మనకు కార్సినోమా ఇన్సిటు అంటారు, అంటే ప్రీ క్యాన్సరస్ కండిషన్లో మనం గుర్తుపట్టడానికి ట్రై చేస్తాం, పూర్తి cancer కింద మారకముందు.
ఓకే.
సేమ్ వే బ్రెస్ట్ క్యాన్సర్కి, బ్రెస్ట్ cancer కంటే మాత్రం యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు అని చెప్పి అంటారు వెస్ట్లో. మన దగ్గర కొంచెం ఇన్సిడెన్స్ కొంచెం ఎర్లీగా వస్తుంది కాబట్టి ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇయర్లీ వన్స్ మ్యామోగ్రామ్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. మూడవది కొలాన్ cancer, అది బాగా పెరుగుతుంది ఈ మధ్య, పెద్ద పేగు cancer.
అవును. ఎవరికి గట్ హెల్త్ లేదు, కొలన్ cancer.
యా అందరికీ యా సో కొలాన్ క్యాన్సర్కి ఏమంటాము, ఫిఫ్టీ ఇయర్స్ దాటగానే ప్రతి ఐదేళ్లకు ఒకసారి కొలనోస్కోపీ చేయించుకోవాలి అంటాం.
అవును.
అదేవిధంగా జెంట్స్లో ప్రాస్టేట్ cancer అనేది కామన్గానే ఉంటుంది.
అవును.
అందుకని ఫిఫ్టీ ఇయర్స్ దాటిన వాళ్ళందరికీ కూడా yearly once serum P S A blood test ఒకటి చేయించుకోవాలంటాము. సో ఇట్లా మనకు కొన్ని cancer సంబంధించి చేయగలుగుతాం. అంటే అదేవిధంగా లంగ్ cancer కనుకోండి, లోడోస్ సిటీ అంటారు. అంటే ఇది లంగ్ cancer అనేది స్మోకర్స్లో common. So more than ten to fifteen years smoking history ఉన్న వాళ్ళు ఇయర్లీ వన్స్ లోడోస్ సిటీ అంటారు, అదొకటి చేయించుకోవాల్సి ఉంటుందండి.
ఓకే. ఈ టెస్టులను బట్టి
సో మనం కామన్గా వచ్చే క్యాన్సర్స్కి సంబంధించినవి మాత్రం టెస్ట్ చేస్తూ ఉంటాము. అన్కామన్గా అంటే అంత ఎక్కువగా లేని క్యాన్సర్స్ అనేవి మన రొటీన్ హెల్త్ చెక్లో దొరికితే మనకు అర్లీగా దొరికినట్లు లెక్క.
ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ని గుర్తించడానికి అంటే ఆవగింజంత లంప్ ఉన్నా కానీ ఇప్పుడు కనుక్కునే పరికరాలు వచ్చాయి అంటున్నారు.
యా
ఏంటి doctor గారు అది?
బ్రెస్ట్ క్యాన్సర్ని బట్టి నార్మల్లీ అందరికీ చెప్పేది మనం మ్యామోగ్రామ్. ఈ మ్యామోగ్రామ్లో ఏం చేస్తున్నాము, గడ్డ తయారు కాకముందే మైక్రో క్యాల్సిఫికేషన్స్ అంటాం, అంటే చిన్న చిన్న స్పాట్స్ లాగా ఉంటాయి అన్నమాట. అవి మనం మ్యామోగ్రామ్లో గుర్తించగలుగుతాం. కాకపోతే మ్యామోగ్రామ్ అనేది యంగ్ పేషెంట్లో అంత సెన్సిటివ్ కాదు, అందుకనే ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాటిన తర్వాత చేయించండి అని చెప్తాం అన్నమాట.
ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి రేడియేషన్ వచ్చేవేనా?
రేడియేషన్ ఉంటుంది, మ్యామోగ్రామ్ అనేది ఎక్స్రే లాగానే, సో కొంత రేడియేషన్ ఉంటుంది, కానీ ఈ రేడియేషన్ is very minimal అండి. కాబట్టి ఇయర్లీ వన్స్ చేయిస్తే ఏమన్నా అవుతుందా అని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు మనము.
ఓకే. ఇప్పుడు మీరు cancer రావడానికి కారణాలు లైఫ్ స్టైలు, ఆహార నియమాలు పాటించకపోవడము, జెనెటికల్గా ఇలా చెప్తూ ఉన్నారు, బ్యాడ్ హ్యాబిట్స్ ఉండడం ఇలా చెప్తూ ఉన్నారు.
అవును,
ఎక్కువగా ఎంఆర్ఐలు చేయించుకున్నా, ఎక్కువగా ఇలాంటి టెస్టులకు వెళ్ళినా కానీ, రేడియేషన్కి ఎక్కువగా ఎక్స్పోజ్ అయినా కానీ క్యాన్సర్లు వస్తాయా?
యా లేదండి. ఇప్పుడు ఏంటి అని చెప్పంటే మనం let's say radiation treatment అనేది ఏదైతే ఇస్తామో క్యాన్సర్కి ఇచ్చే treatment అది ఆ డోస్ అది కూడా సేమ్ ఎక్స్రేసే వాడతాము.
హ్మ్.
అదే ఎక్స్రేస్ మన సిటీ స్కాన్లో కానీ మామూలుగా రెగ్యులర్గా తీయించుకునే ఎక్స్రేలో కూడా వాడతాము, రైట్.
హ్మ్.
సో ఇప్పుడు సిటీ స్కాన్ చేసినప్పుడు ఏదైతే ఉంటుందో C T scan one C T scan is equal to almost thirty to అంటే థర్టీ టు హండ్రెడ్ ఎక్స్రేస్కి లెక్క ఉంది, రైట్.
హ్మ్.
ఎందుకంటే అంత అన్ని తీస్తుంది కాబట్టి, రైట్.
హ్మ్.
బట్ దాంట్లో వాడేది మనము రేడియేషన్ ఏదైతే ఉంటుందో సిటీ స్కాన్స్లో కిలోవాట్స్ ఉంటుంది, రైట్.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళు treatment కోసం వాడేది మెగావాట్స్ రేడియేషన్ అంటారు.
Okay.
So very high doses of radiation అవి, రైట్.
హ్మ్.
ఇంత మినిమల్ రేడియేషన్తో మనకు ప్రాబ్లమ్స్ ఉండవు.
హ్మ్. హ్మ్.
కొంత లెవెల్ ఆఫ్ రేడియేషన్ డోస్ దాటిన తర్వాత అప్పుడు డైరెక్ట్ రేడియేషన్ ఏం చేస్తుంది, సెల్లో ఉన్న డైరెక్ట్ ఆ జీన్స్ని వాటిని డ్యామేజ్ చేస్తుంది అనమాట.
హ్మ్. హ్మ్.
మరీ ఎక్కువ డోస్ ఉన్నప్పుడు సెల్స్ చనిపోతాయి.
హ్మ్.
అది కాకుండా మధ్య మధ్యస్థంగా ఉండే రేడియేషన్ ఏదైతే ఉంటుందో అవి మనకు క్యాన్సర్స్ కాజ్ చేస్తాయి అన్నమాట.
ఓకే.
అది
doctor గారు, క్యాన్సర్ వచ్చింది కనుక్కున్నారు, అక్కడ ట్యూమర్ ఉంది అని చెప్పారు.
అవును.
అంటే సర్జరీయే వెళ్తారా, లేకపోతే ముందు ఏమైనా treatment ఉంటుందా, మందులు కానీ ఇట్లాగా కీమో కానీ?
సో క్యాన్సర్కి మనకు మూడు రకాల ట్రీట్మెంట్స్ ఉంటాయి.
హ్మ్.
త్రీ పార్ట్స్ ఆఫ్ treatment ఏంటి, సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ అనేవి.
ఆ! ఆ!
సో క్యాన్సర్ ఒక్కొక్క క్యాన్సర్ని బట్టి ఏ treatment అనేది మనం డిసైడ్ చేస్తాం.
ఓకే.
Let us సే మనకు లారింగ్స్ క్యాన్సర్ అంటే అంటే ఏంటి, వాయిస్ బాక్స్, దానికి క్యాన్సర్ వచ్చింది అనుకోండి, దానికి మనం treatment సర్జరీ ద్వారా చేయొచ్చు, రేడియేషన్ ద్వారా చేయొచ్చు.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఆపరేషన్ చేస్తే వాయిస్ పోతుంది కాబట్టి ఈ పేషెంట్స్ అందరికీ మనం ఏంటి రేడియేషన్ treatment ప్రిఫర్ చేస్తాము, రైట్.
హ్మ్.
సో అర్లీ క్యాన్సర్స్లో మనం సర్జరీ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్లీ సర్జరీకి వెళ్ళిపోతాం. బ్రెస్ట్ క్యాన్సర్ టూ సెంటీమీటర్స్ ఉంది, ఎక్కడా స్ప్రెడ్ లేదు, ఇట్లాంటి పేషెంట్ డైరెక్ట్ సర్జరీకి వెళ్ళిపోతాం, రైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే అడ్వాన్స్డ్ క్యాన్సర్ అంటే ఫైవ్ సెంటీమీటర్స్ కంటే సైజ్ ఎక్కువగా ఉంది, ఎక్స్టెన్సివ్ లింఫ్ నోడ్స్ ఉన్నాయి, ఇట్లాంటి పేషెంట్స్లో ఏం చేస్తాం, ముందుగా కీమోథెరపీ ఇచ్చి తగ్గించుకొని తర్వాత సర్జరీకి తీసుకుంటాం అనమాట.
హ్మ్. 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 ఎస్.
సో ఇది కాకుండా ఏంటి, సర్జరీ అయిపోయిన తర్వాత కూడా అడ్వాన్స్డ్ కేసెస్లో అంటే స్టేజ్ని బట్టి, స్టేజ్ వన్లో ఉందనుకోండి సింగిల్ మొడాలిటీ ట్రీట్మెంట్తో అయిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
స్టేజ్ త్రీకి వెళ్ళేసరికి చాలాసార్లు కూడా మనకు సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ మూడు రకాల ట్రీట్మెంట్లు పేషెంట్స్కి అవసరం అవుతాయి.
హ్మ్. ఓకే. ఎక్కువ అవయవాలకు వచ్చి ఉంటుందా అప్పుడు స్టేజ్ త్రీలో?
సో ఏదండి స్టేజ్ త్రీ అనేది ఏంటి అంటే లోకో రీజనల్ స్ప్రెడ్ అంటామన్నమాట.
హ్మ్.
అంటే ఏంటి, మనకు ఓన్లీ ఆ పార్ట్లో కాకుండా దగ్గరలో ఉండే లింఫ్ నోడ్స్కి స్ప్రెడ్ కావడము, పక్కనున్న ఆర్గన్స్కి అంటుకుపోవడము, ఇటువంటివి జరుగుతూ ఉంటాయి.
ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇటువంటి పేషెంట్స్లో మనం మూడు రకాల ట్రీట్మెంట్స్ని ఇవ్వాల్సి రావచ్చు.
హ్మ్.
సో జనరల్గా అందుకే ఏంటి, ఈ కేసెస్ అన్ని ట్యూమర్ బోర్డులో డిస్కస్ చేసుకొని ఏ treatment ముందిస్తే బాగుంటుంది, ఏ treatment తర్వాత చేయాలి అనేది సీక్వెన్సింగ్ అనేది చేస్తాం.
హ్మ్. హ్మ్. కానీ ఇంత అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చినా, మీలాంటి పెద్ద పెద్ద డాక్టర్లు సర్జరీస్ చేస్తున్నా ఇంకా ఎక్కడో భయం వేస్తూ ఉంటుంది.
అవును.
అంటే ఈ క్యాన్సర్ గడ్డకి కత్తి పెడితే కనుక సో ఇంకా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది అని. దీని గురించి ఏం చెప్తారు doctor గారు?
అంటే అది పూర్తిగా అపోహ అండి.
హ్మ్.
ఎందుకంటే ప్రీ ఒక కాలంలో ఏంటి, cancer గడ్డ కనిపిస్తుంది అంటే వెంటనే ఆపరేషన్ చేయాలని చేసేవారు. ఆపరేషన్ చేసినప్పుడు రాడికల్ ఆపరేషన్ అంటాం. ఎప్పుడు కూడా క్యాన్సర్ని ట్యూమర్ని చూసుకోకుండా ట్యూమర్ చుట్టూతో ఉన్న నార్మల్ టిష్యూతో పాటు కలిపి తీయాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
తీసినప్పుడే అది కంప్లీట్ క్లియరెన్స్ వస్తుంది. అలా కాకుండా స్టార్టింగ్లో కొంతమంది ఏంటి, గడ్డ తీసేస్తే చాలు కదా అనుకుంటూ గడ్డ కొంచెం కొంచెం వదిలేసి చేయడము ఇట్లాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే మిగిలి ఉన్నది ఇంకా ర్యాపిడ్గా పెరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అందుకే ఆ అంటే ఇంతకు ముందు కాలంలో ఒకప్పుడు అట్లా చేసి ఉండడం వల్ల ఆ అపోహ వచ్చింది.
ఒకప్పుడు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అటువంటిది ఏది లేదు.
హ్మ్.
కంప్లీట్ రిమూవల్ అయిపోయినప్పుడు వెంటనే వచ్చే ఛాన్సెస్ ఉండవు.
హ్మ్.
బట్ ఏ cancer అయినా కూడా రైట్ బై the time మనం చూసేసరికల్లా కూడా బాడీలోకి ఆల్రెడీ కొన్ని బ్లడ్లోకి కొన్ని సెల్స్ వెళ్ళిపోయి ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అవి వేరే దగ్గర డిపాజిట్ కావడము చేయడము, దానివల్ల మళ్ళీ గ్రోత్ వచ్చేసి, అంటే మనం బ్రెస్ట్ క్యాన్సర్కి ఆపరేట్ చేసిన తర్వాత బోన్లో రావడము, లేదు అంటే లివర్లో రావడము ఇట్లాంటివి చూస్తూ ఉంటాము.
హ్మ్. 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 హ్మ్.
సో ఇప్పుడు మనం ఆపరేషన్ తర్వాత కీమోథెరపీలు కానీ రేడియేషన్లు కానీ ఇస్తాము అని చెప్పేది ఎందుకంటే ఇటువంటివి రాకుండా ప్రివెంట్ చేయడానికి అంటూ.
హ్మ్. ఓకే. కీమో అంటే పూర్తిగా మందులు ఎక్కించడమేనా doctor గారు?
రైట్. అవునండి.
ఓకే. అప్పుడు మిగతా ఎక్కడైనా ఉంటే ఆ cancer కణాలని
లే అంటే కీమో అనేది మనం ఐవి ద్వారా ఇస్తాము, అంటే బ్లడ్ ద్వారా వెళ్తుంది కాబట్టి బాడీ మొత్తానికి వెళ్తుంది treatment అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అది మన treatment ఉద్దేశం ఏంటి, బాడీలో ఎక్కడన్నా కూడా సెల్స్ ఉన్నట్టయితే ఈ కీమో ద్వారా వాటిని ఇది క్లియర్ చేయాలి అనేసి.
హ్మ్. ఓకే. ఇప్పుడు cancer ట్యూమర్ ఉంది. దానికి సర్జరీ చెప్పారు. హ్మ్. మీలాంటి సర్జన్ సర్జరీ చేస్తారు. అంటే ఇప్పుడున్న అడ్వాన్స్ treatment అంటే ఏముంది దానికి? ఇప్పుడు టార్గెట్ ఏరియాని ఒక్కదాన్ని టార్గెట్ చేసి చేయడము వేరైతే, ఇప్పుడు రేడియేషన్ లాంటిది ఇచ్చినప్పుడు ఆ పక్కదానికి కూడా రేడియేషన్ వెళ్తదనే భయం కూడా ఉంది. ఇప్పుడు ఎలాంటి ట్రీట్మెంట్స్ వచ్చాయి?
అవును. ఇప్పుడు ఒకటి సర్జికల్ సైడ్ చూసుకున్నట్టయితే మనకేంటి ప్రెసిషన్ అనేది ఇంప్రూవ్ అవుతూ వస్తుంది.
హ్మ్. హ్మ్.
అంటే సో ఫస్ట్ ఓపెన్ సర్జరీనే తప్పనిసరి చేయాల్సిన దగ్గర నుంచి మనం ఏంటి కీహోల్ సర్జరీస్ అంటే లాప్రోస్కోపీ అంటారు.
హ్మ్. హ్మ్.
లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా మన కడుపులో ఉన్న ఏ పేగుకైనా కానీ, గర్భసంచికి వచ్చిన క్యాన్సర్స్ అయినా కానీ, లేదు లంగ్స్కి వచ్చిన క్యాన్సర్స్, వీటన్నిటిని కూడా ఇంతకుముందు లాప్రోస్కోపీ ద్వారా చేసేవారు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
సో దాంట్లో ప్రెసిషన్ ఇంప్రూవ్ చేస్తూ మనకి ఇప్పుడు మనం రెగ్యులర్గా చేసేది ఏంటి, రోబోటిక్ సర్జరీ అని చేస్తున్నాం అనమాట.
హ్మ్.
సో దీనివల్ల ఏంటి అడ్వాంటేజ్ మనకు, ఓపెన్ సర్జరీ కంటే లాప్రోస్కోపిక్ సర్జరీలో మనకు రెండింతల మ్యాగ్నిఫికేషన్ ఉంటుంది.
ఓకే.
అంటే మనకు స్ట్రక్చర్స్ అనేవి అంత బెటర్గా కనపడతాయి.
హ్మ్. హ్మ్.
కానీ దాంట్లో డిసడ్వాంటేజ్ ఏంటి అని చెప్పంటే లాప్రోస్కోపీలో మనకు ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో సింపుల్గా స్ట్రెయిట్ ఇన్స్ట్రుమెంట్స్ అనమాట, అవి ఫ్లెక్సిబుల్ ఉండవు మనకు.
హ్మ్. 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 హ్మ్.
సో మనం కొంచెం కార్నర్స్లో వెళ్ళినప్పుడు ప్లస్ రక్తనాళాల దగ్గర నరాల దగ్గరికి వెళ్ళినప్పుడు డిఫికల్ట్ అవుతూ ఉండేది.
హ్మ్.
ఇప్పుడు మనకు వచ్చిన రోబోటిక్ దాంట్లో ఏంటి, దాంట్లో మనకు టెన్ టైమ్స్ మ్యాగ్నిఫికేషన్ అంటే పదింతలు మ్యాగ్నిఫైడ్గా కనిపిస్తాయి.
హ్మ్.
సో మనం చిన్న చిన్న రక్తనాళాలు, చిన్న చిన్న నరాల్ని కూడా చూడగలుగుతాము.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల ఏమవుతుంది, వాటన్నిటిని మనం ప్రిజర్వ్ చేస్తూ చేస్తాం కాబట్టి బ్లడ్ లాస్ తక్కువగా ఉంటుంది, పేషెంట్ రికవరీ ఫాస్ట్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవది ఏంటి, ఈ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ కూడా మనం ఏమంటాము, ఫ్లెక్సిబిలిటీ అంటాం.
హ్మ్.
అంటే మన చెయ్యి ఎట్లా తిరుగుతుందో, మన చేతికైనా కూడా టూ సెవెంటీ డిగ్రీసే రొటేషన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఆ ఇన్స్ట్రుమెంట్స్కి మనకు త్రీ సిక్స్టీ డిగ్రీ రొటేషన్ వస్తుంది. సో మన చేత్తో ఎట్లయితే సింపుల్గా ఫైన్గా ఎట్లా పట్టుకొని చేయగలుగుతామో అదే సర్జరీ మనం రోబోటిక్లో కీ హోల్ ద్వారా చేయగలుగుతాం మనం.
హ్మ్. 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 ఓకే.
సో దానివల్ల ఏమైంది, మనకు చాలా మంచి ప్రెసిషన్ ఉంటుంది, క్లియరెన్స్ అనేది కంప్లీట్గా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అండ్ ఈవెన్ కార్నర్స్లోకి వెళ్ళి, అంటే పెల్విస్లో మనం డీప్ ఇన్ the pelvis వెళ్తాము, ఆ ఏరియాలోకి వెళ్ళినప్పుడు కూడా మనకు విజిబిలిటీ అండ్ సర్జరీ అక్కడ నీట్గా చేయగలుగుతాం అనమాట.
హ్మ్. అవును. హ్మ్.
దానివల్ల మనకు అడ్వాంటేజ్ ఏంటి, ఆర్గాన్ ప్రిజర్వేషన్ అంటాం. అంటే ఏంటి, కొంచెం డీప్ పెల్విస్లో ఉన్న ట్యూమర్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద క్యాన్సర్స్ వచ్చాయి, వాటిని ఏమంటాము, ఇంతకుముందు తప్పనిసరిగా మొత్తం తీసేసి పర్మనెంట్గా బయటకు పెట్టి బ్యాగ్ పెట్టాలనే వాళ్ళు.
హ్మ్. హ్మ్. అవును.
సో ఇప్పుడు ఈ రోబోటిక్ సర్జరీ ద్వారా మనం డెప్త్లోకి వెళ్ళి కూడా ట్యూమర్ రిసెక్ట్ చేయగలుగుతున్నాం కాబట్టి బ్యాగ్ లేకుండా మనం సర్జరీ చేయగలుగుతున్నాం.
హ్మ్. ఓకే.
అట్లా అడ్వాన్స్.
వచ్చిన అడ్వాన్స్ అది. ఓకే.
సో
రోబోటిక్ surgery అనేది అందరూ హ్మ్, దాన్ని భయపడకుండా వెళ్ళొచ్చు.
ప్రతిగా
రోబోటిక్ సర్జరీ అనగానే మా అందరికీ ఏమంటారు, డాక్టర్లు ఎవరు ఉండరు, రోబోస్ చేస్తాయేమో అని అట్లా.
లేదు లేదు లేదండి, ఆపరేషన్ చేసేది డాక్టరే, కాకపోతే మనం వాడే ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రోబోటిక్ ఇన్స్ట్రుమెంట్స్ అంటాము.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒకటి ఆపరేషన్ పేషెంట్ అంటే డాక్టర్కి కూడా అది ఒక అడ్వాంటేజ్. అంటే ఏంటి, లాప్రోస్కోపిక్ సర్జరీ చేయాలంటే డాక్టరే నించొని నాలుగు ఐదు గంటలు సర్జరీ చేస్తూ ఉంటుంటాం.
అవును. హ్మ్. హ్మ్.
ఎందుకంటే దాని తనకి అంటే బాడీ మీద కూడా స్ట్రెయిన్ ఉంటుంది.
హ్మ్.
రోబోటిక్ సర్జరీలో ఏంటి అంటే మనం రోబోటిక్ ఆర్మ్స్ కనెక్ట్ చేసిన తర్వాత doctor కూర్చొని సర్జరీ చేస్తూ ఉంటారు, రైట్, కన్సోల్లో చూస్తూ సర్జరీ చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఏంటి అని చెప్పంటే doctor is also relaxed అంటాం అనమాట.
హ్మ్. అవును.
సో doctor మీద కూడా స్ట్రెయిన్ పడదు కాబట్టి final surgeries, long duration surgeries కూడా మనం కంఫర్టబుల్గా చేయగలుగుతాం అది.
కరెక్ట్‌గా ఆ! ఆ! తక్కువ టైంలో.
యా, సో మనకు అంటే when he is comfortable, when he is not, అంటే అలసిపోవడం అనేది ఉండదు కాబట్టి మనకేంటి రిజల్ట్స్ కూడా బెటర్ వస్తాయి మనకు.
యెస్. హ్మ్. హ్మ్. యెస్.
యా,
చక్కగా చెప్పారు doctor గారు. ఆహ్, ఇప్పుడు ఆహ్, హ్మ్, ఆహ్, ఏ అవయవంలో క్యాన్సర్ వచ్చినా గానీ ఒకవేళ దానికి సర్జరీ చేయాలంటే చేయొచ్చు. అయితే లంగ్స్‌లో క్యాన్సర్ వచ్చిందంటే ఇంక ఊపిరి తీసుకునేది కదా!
అవును అవును.
లంగ్స్‌లో క్యాన్సర్‌కి అదే ఎలా సర్జరీ చేస్తారు?
లంగ్ క్యాన్సర్లో మనం ఏంటి స్టేజ్ వన్, స్టేజ్ టూ అంటే ఎర్లీ స్టేజ్ లంగ్ క్యాన్సర్లో treatment is surgery only మనకు, రైట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఏంటంటే ఈ స్టేజ్లో మనకు దొరికేది చాలా తక్కువ మంది ఉంటారు.
అవును.
సో సర్జరీ అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్లో ఏదైతే లంగ్ మనం ఏంటాము, రైట్ సైడ్ త్రీ లోబ్స్ అంటాము, మూడు లోబ్స్ ఉంటాయి. లెఫ్ట్ సైడ్ అదే రెండు లోబ్స్గా ఉంటాయి. సో ఏ లోబ్లో క్యాన్సర్ వచ్చిందో ఆ లోబ్ వరకు మనం తీసేయాల్సి ఉంటుంది, అంటే లోబెక్టమీ అంటాం అనమాట.
ఓ, అంటే ట్యూమర్తో పాటు ఆ పార్ట్ కూడా ఓకే.
ఆ పార్ట్ ఆఫ్ లంగ్ తీసేయాల్సి ఉంటుంది. కాకపోతే ఏంటి అని చెప్పంటే మనకు లంగ్ కెపాసిటీ అంత ఉంటుంది, అంటే రీజనరేటివ్ కెపాసిటీ అంత ఉంటుంది. సో ఇప్పుడు మనం లోబెక్టమీ చేసిన తర్వాత లెట్స్ ఒక ఆరు నెలల తర్వాత ఎక్స్రే చూసినట్టయితే మనకు లంగ్ ఆపరేషన్ చేసిన దాఖలాలు కూడా కనపడవు మనకు. ఎందుకు అంటే ఆ మిగిలిన లోబ్ అంతగానం మనకు పెరిగిపోతుంది, ఎక్స్పాండ్ అవుతుంది.
ఓహో, అంటే ఇది లివర్ లాగా రీజనరేటివ్ ఆర్గనా?
అయి పూర్తిగా అది these lobes are more ఇప్పుడు ఏమంటాము ఎలాస్టిక్గా ఉంటాయి, మోర్ ఎయిర్ ఫిల్డ్ ఉంటాయి, అంటే దాని నిండా అంటే స్పాంజ్ లాగా ఉంటుంది కదా.
గాలి ఉంటుంది.
సో ఎక్స్పాండ్ అయిపోతాయి మనకు.
ఓకే.
ఎక్స్పాండ్ అయ్యి మనం తీసిన లోబ్ మందం కూడా ఇవి ఫిల్ చేసేస్తాయి మనకు. సో అందువల్ల ఏంటి అని చెప్పంటే పేషెంట్ మిగతా లంగ్ అంతా బాగుంది అన్నప్పుడు ఒక సైడ్ పూర్తి లంగ్ తీసినా కూడా ఒక సైడ్ లంగ్ సరిపోతుంది మనకు.
Okay.
Only smokers already lung damage అయిన ఉన్న వాళ్ళల్లోనే ప్రాబ్లం అవుతుంది. రైట్. బట్ అండ్ ఈ ఆపరేషన్ అని చెప్పంటే ఇంతకుముందంతా కూడా తప్పనిసరి ఓపెన్ ఆపరేషన్ అన్నట్టుగానే ఉండేది. సో ఇప్పుడు కంపల్సరీగా అంటే ఈ ఈ మధ్యకాలంలో ఏంటి సర్జరీకు చేసే మన ఎర్లీ కేసెస్లోనే చేస్తాం కాబట్టి ఈ పేషెంట్స్ అందరినీ కూడా వ్యా వ్యాట్స్ ఆపరేషన్ అంటారు, అంటే వీడియో అసిస్టెడ్ థొరకోస్కోపిక్ సర్జరీ, అంటే కీహోల్ సర్జరీ అన్నట్టు. సో దీని ద్వారానే treatment చేస్తున్నాం.
ఓకే.
సో లంగ్స్ని మనం దాని ద్వారానే సర్జరీ చేసి తీయడం జరుగుతూ ఉంటుంది ఆ పార్ట్ ఆఫ్ లంగ్. కాబట్టి ఇంతకుముందు మనకు ఒక పది సెంటీమీటర్ల కోత ఉండడము, లేదు అంటే ఛాతీ ముందు భాగంలో కోత ఉండడము, ఇటువంటివి లేకుండా మనకు ఆ గడ్డను తీయడానికి వరకు ఎంతైతే అవసరమో అంటే ఒక నాలుగైదు సెంటీమీటర్ల మందం మాత్రం కట్ చేసి ఆ గడ్డను బయటకు తీయడానికి వరకు మనం కట్ చేస్తాం. మిగతా ఆపరేషన్ అంతా కూడా మనకు కీహోల్ పద్ధతిలోనే అవుతుంది.
ఓకే.
అంటే అది లాప్రోస్కో అంటే మనం లాప్రోస్కోపీ అయితే ఏదైతే చేస్తామో కడుపులో చేసేదాన్ని లాప్రోస్కోపీ అంటాము. అదే ఆపరేషన్ ఛాతీలో చేస్తే థొరాక్స్లో చేస్తాం కాబట్టి థొరకోస్కోపీ అంటాం అన్నమాట అది.
ఓకే.
సో దీనిని మనం రోబోటిక్ దాంట్లో కూడా చేసుకోవచ్చు.
సో ఏదైనా కానీ సర్జరీ చేసిన తర్వాత కోలుకునే టైం అయితే ఎట్లా ఉంటుంది doctor గారు?
సర్జరీ చేసిన తర్వాత కోలుకునే టైం అని చెప్పంటే ఒకటి మనం మీ మల్టిపుల్ థింగ్స్ అంటే గర్భసంచి ఆపరేషన్ చేశారనుకోండి, మనం లాప్రోస్కోపిక్ చేసుకుంటే రెండు మూడు రోజుల్లో సెట్ అయిపోతారంటాము.
అవును.
అదే రోబోటిక్ చేస్తే వన్ డేలో సెట్ అయిపోతారు, నెక్స్ట్ డే కల్లా లేచి అన్ని పనులు చేసుకోగలుగుతారంటాం అనమాట.
Depends on.
యా, రికవరీ అనేది కొంచెం ఫాస్టర్ ఉంటుంది దాంట్లో. ఓపెన్ ఆపరేషన్ చేసినప్పుడు ఎట్లయినా కుట్లు మానడానికి మనకు పట్టే టైం వారం పది రోజులు పడుతుంది. ప్లస్ మజిల్ కటింగ్ ఉంటుంది కాబట్టి ఆ పెయిన్స్ అనేవి ఇంకొన్ని రోజులు ఉంటాయి. సో రఫ్లీ అరౌండ్ మేబీ వన్ మంత్ లాగా పట్టచ్చు మనకు.
అదే పేగుల మీద ఆపరేషన్ చేసినట్టయితే మనం ఏ రకంగా ఆపరేషన్ చేసినా కూడా బట్ లోపల ఉన్న పేగుల మీద కుట్లు మానడానికి పట్టే టైం అయితే స్టాండర్డే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో మనం లాప్రోస్కోపీ చేసినా రోబోటిక్ చేసినా కూడా లోపల ఉన్న కుట్లు మానడానికి మూడు నుంచి ఐదు రోజులు పడుతుంది.
హ్మ్.
సో ఆ అంత అంటే అంతమందం మనం కంపల్సరీగా ఆపరే అంటే హాస్పిటల్లో ఉండాల్సిన అవసరం పడుతుంది.
ఎస్.
బట్ పేషెంట్ ఫిజికల్గా చూసుకున్నట్టయితే నెక్స్ట్ డే కల్లా లేచి కూర్చొని నడవడం వరకు చేయగలుగుతారు అండి.
హ్మ్. అయితే doctor గారు, ఇప్పుడు క్యా క్యాన్సర్‌కి ఒకసారి treatment అయిపోతే సర్జరీ కావచ్చు, కీమో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. దానికి మళ్ళీ ఫాలోఅప్‌లు, లైఫ్ లాంగ్ మందులు వాడ్డాలు అవసరమా?
ఫాలో అప్ అనేది తప్పనిసరిగా అందరి పేషెంట్లకి అవసరం.
హ్మ్.
అంటే మనం treatment అనేది చేసాం, let's operation చేసాము, తర్వాత రేడియేషన్ ఇచ్చాము. క్యాన్సర్కి మనం ఆపరేషను తర్వాత రేడియేషన్ అనేది ఎప్పుడు ఇస్తాము? మనకు అక్కడ ఆపరేషన్ చేసి తీసేసిన తర్వాత కూడా cancer కణాలు ఆ చుట్టుపక్కల ఉండొచ్చు అనేది అనుమానం ఉంటుంది కాబట్టి అవన్నీ క్లియర్ చేయడానికి ఆ పార్ట్ అంతటికీ కూడా రేడియేషన్ ఇస్తాం మనం.
హుహు. హ్మ్. హ్మ్.
అది కీమోథెరపీ అనేది ఎప్పుడు ఇస్తాము? ఇట్లా కాదు, రక్తంలోకి ఎంటర్ అయ్యి ఉండొచ్చు, వేరే దగ్గరికి అంతా కూడా బ్లడ్ ద్వారా పోయి ఉండొచ్చేమో అనే అనుమానం ఉన్న పేషెంట్స్ అందరికీ కూడా మనం కీమోథెరపీలు ఇస్తాం.
హ్మ్.
దీంట్లో మనకు ఒక డిసడ్వాంటేజ్ ఏంటి అంటే మనకు కనపడే కణ కనపడని కణాలని ట్రీట్ చేస్తున్నాం.
హ్మ్.
సో మనం ఇచ్చిన రేడియేషన్ ద్వారా కానీ కీమోథెరపీ ద్వారా కానీ మొత్తము cancer కణాలు వెళ్ళిపోయాయి అనేది మనకు ప్రూఫ్ ఏమీ ఉండదు మనకు.
హ్మ్. ఓకే.
అందుకని ఏం చేస్తాము, అందరి పేషెంట్లని ఫాలోఅప్లో పెడతాం.
హ్మ్.
అంటే కీమోథెరపీ ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ రాదు అని చెప్పడానికి లేదంటే మనం ఇచ్చిన మందులకి ఇప్పుడు మామూలు సింపుల్ ఇన్ఫెక్షన్స్కి ఒక యాంటీబయాటిక్లకి రెసిస్టెన్స్ వచ్చేస్తున్నాయి.
హ్మ్. హ్మ్. అవును.
అటువంటిది cancer కణాలు అవి ప అంటే ప్రతిరోజు ఎవాల్వ్ అవుతూ పోతూ ఉంటాయి అన్నమాట, చేంజెస్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
అటువంటప్పుడు అవి కూడా రెసిస్టెన్స్ వస్తాయి కీమోథెరపీకి.
హ్మ్.
అందుకని చెప్పేసి ఏంటి, అందరి పేషెంట్లని తప్పనిసరిగా టూ టు త్రీ ఇయర్స్ రెగ్యులర్గా ఫాలోఅప్లో పెడతామండి,
హ్మ్. హ్మ్. ఎస్. అయితే doctor గారు, ఇప్పుడు ఆహ్, ఒకసారి ఒక cancer వచ్చి కోలుకున్నాక మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తలు అయితే తీసుకోవాలని చెప్తున్నారు.
తీసుకోవాల్సి ఉంటుంది.
అసలు cancer రాకూడదు, హెల్తీగా ఉండాలి, మరి ఇంత మహమ్మారిలా వేధిస్తూ ఉంది అన్నప్పుడు లైఫ్ స్టైల్లో చేంజెస్ కానీ, ఆహార నియమాలు కానీ, ముందు మీరు ఏదైతే అవాయిడ్ చేయాలని చెప్పారో వాటిని మార్చుకోవడంతో పాటు ఇంకేమైనా యాడ్ ఆన్గా చెప్తారా?
అంటే ఒకటి మన అంటే మన ఇండియన్ డైట్ అనేది ఏదైతే ఉందో, అంటే మన we are rich in fibre, అంటే వెజిటేరియన్ డైట్ ఎక్కువగా ఉంటుంది, డైట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఫైబర్ వల్ల అడ్వాంటేజ్ ఏంటి, ఒకటి కాన్స్టిపేషన్ అనేది రాకుండా ఉంటుంది.
హ్మ్.
రెండవది ఈ ఫైబర్ ఏం చేస్తుంది, మనం తీసుకున్న ఆహారంలో ఉన్న కెమికల్స్ ఏమన్నా ఉన్నా కూడా అది అబ్జార్బ్ చేసుకుంటుంది.
హ్మ్.
So fibre in diet is very protective. అది కాకుండా రీఫైన్డ్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో అవి they are they directly cause cancer అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి రీఫైన్డ్ ఫుడ్స్కి దూరంగా ఉంటూ న్యాచురల్ ఫుడ్స్కి దగ్గరగా ఉంటే క్యాన్సర్ అనేది తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఓకే.
రెండవది, ఏదైనా మనం తీసుకున్న కెమికల్స్, మన ఫుడ్లో వచ్చిన కెమికల్స్ అవి ఏవన్నా ఉండొచ్చు అనుకున్నప్పుడు మనం తీసుకున్న ఆహార పదార్థాలన్నీ ప్రాపర్గా వాష్ చేసుకోవడము చేయడము, ఒకటికి రెండు సార్లు చేయడము.
హ్మ్.
తర్వాత ఇవి కాజ్ చేసే డ్యామేజెస్ ఏమంటాము, ఆక్సిడేటివ్ ఇంజరీస్ అంటాము.
హ్మ్.
సో దాని నుంచి ప్రొటెక్షన్ ఉండడానికి ఏమంటాము, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా తీసుకోవాలంటాము.
హ్మ్.
సో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి ఎక్కడ దొరుకుతాయి? మెయిన్ థింగ్ ఏంటి అంటే simply speaking vitamin A, C, E ఈ మూడు వైటమిన్స్ కూడా మనకు they are they protect against oxidative damages.
హ్మ్. హ్మ్.
ఇవి యాంటీ ఆక్సిడెంట్స్ కింద పనిచేస్తాయి. అది కాకుండా కొన్ని ఉంటాయి అన్నమాట. టమాటోలో లైకోపీన్ అని ఉంటుంది, అది మనకు can protective agent.
హ్మ్. హ్మ్.
టర్మరిక్ అంటాము, కుర్కుమిన్ అని వస్తుంది, అది ప్రొటెక్టివ్ ఏజెంట్.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ మనము రెగ్యులర్గా ఇంతకుముందు తీసుకునే డయట్లో ఉండేవే ఇవి.
హ్మ్.
సో వీటిని మన ఫ్రూట్స్ అనేవి మన ఆహారంలో కం తప్పనిసరిగా ఒక భాగం చేసుకోవాలి.
యెస్.
ప్రతిరోజు ఒక ఫ్రూట్, ఏదో ఒక ఫ్రూట్ తీసుకోవడం అనేది చేసుకుంటే that itself give some protection.
హ్మ్. హ్మ్. హ్మ్.
Right. మూడవది అన్నిటికంటే ఇంపార్టెంట్, స్మోకింగ్ నుంచి కంప్లీట్గా దూరంగా ఉండాలి. స్మోకింగ్ అంటే ఇప్పుడు లంగ్ క్యాన్సర్ కానీ మౌత్ క్యాన్సర్ కానీ వీటన్నిటికీ కారణం పొగాకే.
హ్మ్.
సో స్మోకింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదని చెప్తాం. అంటే ఓన్లీ క్యాన్సరే కాదు, హార్ట్ అటాక్లకి కానీ లంగ్స్, సిఓపిడీలు, ఆస్తమాలు వీటన్నిటికీ కూడా మనకు కారణం అదే.
హ్మ్. అవును. స్మోకింగ్. హ్మ్.
స్టార్ట్ చేసినప్పుడు మీకు తెలియకపోవచ్చు, కానీ దాని ఎఫెక్ట్లు పదేళ్ళ తర్వాత తెలుస్తాయి. When you are in your middle age దీని ఎఫెక్ట్లన్నీ అప్పుడు తెలుస్తూ ఉంటాయి.
హ్మ్.
స్మోకింగ్ నుంచి కంప్లీట్గా దూరంగా ఉండడం. ఆల్కహాల్ ఇన్ మోడరేషన్ అంటాం, వన్స్ ఇన్ ఏ వైల్ తీసుకునేది అంతవరకు ఓకే అంటాము, బట్ అది ఆల్కహాల్ వీలున్నంత వరకు కట్ డౌన్ చేయడము.
హ్మ్.
అండ్ అన్నిటికంటే important physical activity.
హ్మ్.
So moderate exercise at least three to four times per week. This is something which can protect us. అంటే ఇవేంటి అని చెప్పిన మన చేతిలో ఉన్నవి, మనం కంట్రోల్ చేయగలిగేవి ఇవి.
ఓకే. హ్మ్.
బియాండ్ our control అని చెప్పంటే మనం తీసుకునే ఆహారంలో ఏమన్నా కెమికల్స్ కలిసి రావచ్చు, చేయొచ్చు. వీటిని గుర్తించే కెపాసిటీ మనకు లేదు, వాటి నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకునే కెపాసిటీ లేదు.
హ్మ్. హ్మ్.
మన చేతిలో ఉన్నంత వరకు మనం చేసుకోగలిగితే వీలున్నంత వరకు మనం ఇన్సిడెన్స్ తగ్గించగలుగుతాం.
ఎస్, చక్కగా చెప్పారు doctor గారు. క్యాన్సర్ పేషెంట్స్కి మానసిక స్థైర్యం కూడా చాలా అవసరమే.
చాలా.
మీ ఇలాంటి డాక్టర్లు చెప్తూనే ఉంటారు తగ్గిపోతుంది, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయని. సో అంతేకాదు ఇంకా హెల్దీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ మోర్ ఇండియన్ ఫుడ్ని తీసుకుని అలవాటు చేసుకుంటే కనుక దీని నుంచి మనము ప్రొటెక్ట్ చేసుకోవచ్చు.
రైట్.
అంతేకాదు స్క్రీనింగ్ చెప్పారు. స్క్రీనింగ్ మీరు చెప్పిన ఆ ఇయర్స్లో మనం చేయించుకుంటే, ఆ టైంలో చేయించుకుంటే కనుక ముందుగానే డిటెక్ట్ చేసుకోవచ్చు.
అవును. రైట్.
చక్కటి ఇన్ఫర్మేషన్ doctor గారు. సిరీస్ కంటిన్యూ చేద్దాం మనం.
తప్పనిసరిగా.
ధన్యవాదాలు.
రైట్.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే cancer జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.